హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం బుజ్జి గార్డెన్లో స్నేక్ ప్లాంట్స్ నాటుకుందాము. చాలా ఉన్నాయండి స్నేక్ ప్లాంట్స్. ఈ స్నేక్ ప్లాంట్స్ అన్నీ మన బుజ్జి గార్డెన్లో నాటుకుందాము. స్నేక్ ప్లాంట్స్ నాటడం వల్ల మంచి ఆక్సిజన్ వస్తుందండి. స్నేక్ ప్లాంట్స్ మంచి ఆక్సిజన్ ప్లాంట్స్. అందుకని ఈరోజు బుజ్జి గార్డెన్లో స్నేక్ ప్లాంట్స్ నాటుతున్నాను. చూడండి ఈ స్థలం, ఈ ప్లేస్లో మనం స్నేక్ ప్లాంట్స్ నాటుకుందాము. గార్డెన్లో స్నేక్ ప్లాంట్స్ ఉండటం వల్ల పాములు కూడా రావంటండి. అది మనకి మంచి యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం గార్డెన్లో ఎప్పుడు తిరుగుతూ ఉంటాము మొక్కల కోసం. మొక్కల కోసం లిక్విడ్స్ ఇవ్వటం కానీ, లేదా కంపోస్ట్లు ఇవ్వటం కానీ, లేదా పూలు కోసుకోవటానికి కానీ మనం గార్డెన్ అంతా తిరుగుతుంటాము. ఏ పురుగు పుట్ర ఉంటుందో మనకు తెలియదు కదా. అందుకని స్నేక్ ప్లాంట్స్ కనుక నాటామంటే గార్డెన్లోకి మెయిన్ పాములు రాకుండా ఉంటాయంటండి. అంతేకాదండి, మంచి ఆక్సిజన్ ప్లాంట్స్ స్నేక్ ప్లాంట్స్. చూడటానికి కూడా చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయి స్నేక్ ప్లాంట్స్. అందుకని బుజ్జి గార్డెన్లో ఈరోజు స్నేక్ ప్లాంట్స్ నాటుకుందాము. అరటి మొక్క చూసారా ఎంత బాగా పెరుగుతుందో మన గార్డెన్లో. చాలా హైట్గా పెరిగిందండి, చాలా హెల్దీగా ఉంది అరటి మొక్క. ఇది పింక్ కలర్ చుక్కమల్లి అండి. ఈ మొక్క కలర్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయండి. చాలా పెద్ద మొక్క అయింది మన గార్డెన్లో. చూడండి ఎంత మొక్క అయిందో, ఎన్ని పూలు పూస్తుందో మన గార్డెన్లో. పింక్ కలర్లో ఉంటాయండి ఫ్లవర్స్, చాలా బాగుంటాయి. వంగ మొక్కలు తీసేసామండి. చాలా వంగ మొక్కలు ఉన్నాయి కానీ కాయడం లేదండి ఏంటో, అందుకని మొక్కలన్నీ తీసేసాము. ఈరోజు గార్డెన్ బాగు చేస్తున్నానండి. బాగు చేసి స్నేక్ ప్లాంట్ కూడా నాటుతున్నాను. స్నేక్ ప్లాంట్స్ నాటడానికి గుంతలు తీద్దామండి. ఈ లైన్ అంతా నాటుదాము స్నేక్ ప్లాంట్స్. చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయండి స్నేక్ ప్లాంట్స్, చూడటానికి కూడా చాలా బాగుంటాయి. ఇంకా తీస్తున్నాను గుంతలు. గుంత తీయాలంటే కొంచెం కష్టమేనండి, కానీ తీయాలి, తీసి నాటాలి.
గుంతలన్నీ తీసానండి. చూసారా ఎలా తీసాను? మొత్తం ఐదు గుంతలు తీసాను. పెద్ద పెద్ద మొక్కలన్నీ పెట్టేద్దాం, ఇంకా నాటుకుందాము. చూసారండి ఒక్కొక్క మొక్క ఎలా ఉందో, ఎంత పెద్దగా ఉందో. అన్నీ కూడా చాలా పెద్ద మొక్కలండి. ఈ పెద్దవన్నీ నాటేద్దాము. చూసారా ఎంత పెద్దయో, చాలా పెద్ద మొక్కలండి. ఇంకొకటి తీద్దాము. మొత్తం ఐదు మొక్కలు తీసానండి. ఈ ఐదు మొక్కలు నాటుకుందాము. ఇంకా నాటుదామండి ఒక్కొక్క మొక్క. గుంతలో పెట్టేశాను మొక్కని. ఇంకా మట్టితో కప్పేద్దాము. చాలా అందంగా ఉంటాయండి మన గార్డెన్లో స్నేక్ ప్లాంట్స్. ఒక మొక్క నాటేశాను. ఇది రెండో మొక్క అండి, పెట్టేశాను గుంతలో. ఇంకా మట్టి పోస్తున్నా. చూడండి ఎంత బాగున్నాయో స్నేక్ ప్లాంట్స్, చాలా బాగున్నాయి. రెండు మొక్కలు నాటానండి. ఇది మూడో మొక్క. ఈ మొక్కను కూడా నాటుదాము. ఇలా నాటుకోవడమేనండి. గుంతలు తీయటం మాత్రం చాలా కష్టం అండి, చాలా శ్రమ ఈ గుంతలు తీయాలంటే. నాటడం ఈజీ కానీ గుంతలు తీయటం చాలా కష్టం. ఇది నాలుగో మొక్క అండి. లైన్లో నాటుతున్నా.
నాటడం చాలా ఈజీ అండి, గుంతలకి మాత్రం చాలా టైం పట్టింది. గార్డెన్ పని కష్టమేనండి, ఎంతో ఓర్పు ఉండాలి గార్డెన్ పని చేయాలంటే. ఎందుకంటే చాలా టైం పడుతుందండి ఇలాంటి మొక్కలు నాటాలంటే, గుంతలు తీసి నాటాలంటే చాలా ఓర్పు ఉండాలి, ఓపిక ఉండాలి ఈ పనులన్నీ చేయాలంటే. కాకపోతే మన ఇల్లు అందంగా ఉంటుందండి. మన ఇంటి ముందు ప్లాంట్స్ ఉంటే మన ఇల్లు చూడటానికి మాత్రం బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా లాస్ట్ మొక్క అండి, ఈ మొక్కను కూడా నాటుతున్నాను. పెట్టేశానండి మొక్కని. ఇంకా మట్టి నెట్టేద్దాం. ఉదయం టిఫిన్ చేసి గార్డెన్లోకి వచ్చానండి. టైం పన్నెండు అవుతుంది. చాలా టైం పడుతుందండి. కాకపోతే మనకి మొక్కలంటే ఇంట్రెస్ట్ కాబట్టి ఎంత కష్టమైనా పడతాము. చూడండి ఫ్లవర్ ఎంత బాగుందో. ఇవి డిసెంబర్ ఆలండి, మధ్యాహ్నానికల్లా వాడిపోతాయి. చూసారా, ఐదు మొక్కలు నాటేశాను. చాలా బాగున్నాయండి మొక్కలు. చూశారు కదండి, బుజ్జి గార్డెన్లో ఐదు మొక్కలు నాటాము స్నేక్ ప్లాంట్స్. ఇంకా చాలా బాగుంటాయండి, ఇంకా బాగా పెరుగుతాయి, ఎక్కువ మొక్కలు కూడా తయారవుతాయి. స్నేక్ ప్లాంట్స్ నాటాం కదండి, వాటర్ ఇచ్చేద్దాము. అన్ని మొక్కలకి ఇస్తున్నాను వాటర్ని. అన్ని మొక్కలకి ఇచ్చానండి వాటర్ని. ఇప్పుడు మన గార్డెన్లో ఏ మొక్కలు ఉన్నాయో చూద్దాము.
ఫస్ట్ తులసి మొక్కతో స్టార్ట్ చేద్దామండి. చూసారా తులసి ఎంత బాగా పెరిగిందో మన గార్డెన్లో, ఎంత పెద్ద మొక్క. ఇది చుక్కమల్లె అండి, వైట్ కలర్ చుక్కమల్లె. ఇదిగోండి మొగ్గ, ఇప్పుడిప్పుడే వస్తుంది ఈ మొక్క. ఈ లైన్ అంతా రోహియో వేసామండి. రోహియో చూసారా ఎంత బాగా పెరుగుతుందో. ఇవి ఎక్సోరా ప్లాంట్స్ అండి, నూరు వరహాలు, ఎల్లో కలరు. మొక్క నిండా మొగ్గలు ఉన్నాయి. పెద్ద మొక్క అయిందండి గార్డెన్లో. ఇది రెడ్ కలర్ ఎక్సోరా అండి. చూడండి ఎంత బాగుందో, ఫుల్ రెడ్ కలర్. అవన్నీ వింకాలండి. ఇవి వెర్బెనా, చూసారా ఎంత బాగున్నాయో వెర్బెనా, బాగా పూస్తున్నాయండి వెర్బెనా ఫ్లవర్స్. ఇంక ఇవి డిసెంబరాలు, ఈ మధ్యాహ్నానికి వాడిపోతాయండి ఈ పూలు. మళ్ళీ ఇక్కడ ఉందండి తులసి, చాలా పెద్ద మొక్క ఈ తులసి మొక్క కూడా చూడండి ఎంత ఉందో. ఇది గన్నేరు అండి, పింక్ కలర్ గన్నేరు. ఎంత బాగున్నాయో చూసారా ఫ్లవర్స్. ఇది చుక్కమల్లె, పింక్ కలర్ చుక్కమల్లె అండి ఇది. ఇది స్పైడర్ లిల్లీ, ఇక్కడ ఉందండి స్నేక్ ప్లాంట్. ఇది ఒక అరటి మొక్క అండి. ఆకులన్నీ చూడండి గేదెలు తినేసాయి. ఈ రోడ్డు మీద గేదెలు అన్నీ వెళ్తుంటాయి కదండి, మనమేం కాపలా ఉండలేము, తినేస్తూ ఉంటాయి ఈ మొక్కల్ని. ఇక్కడ మనం తీసేసిన వంగ మొక్కలు ఉన్నాయి, ఇవి తీసేద్దాము. ఈ మొక్క పెన్సిల్ క్యాక్టస్ అండి. చూసారా ఎంత పెద్ద మొక్క అయిందో.
ఎంత లావుగా ఉందో చూసారా మొక్క. ఇది మొక్క అనే కన్నా చెట్టు అంటాం బెటర్ అండి. ఎంత హైట్ పెరిగిందో చూసారా. చిన్న కొమ్మ దుంచేస్తే చాలండి, పెన్సిల్ క్యాక్టస్ ఈజీగా బతుకుతుంది. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది ఈ ప్లాంట్. ఇక్కడ చూసారా, ఇప్పుడు మనం నాటిన స్నేక్ ప్లాంట్స్ అండి ఇవి. ఈ గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ చూపించాను. చూడండి ఎంత బాగుందో మన గార్డెన్. ఇలా మొక్కల్ని పెంచడం కొంచెం కష్టమేనండి, కానీ చాలా హ్యాపీని ఇస్తుంది మనకి. ఈ మొక్కల్లో మనం తిరుగుతున్నా కానీ, మనం దేవుని పూజకు ఫ్లవర్స్ కోస్తున్నప్పుడు కానీ చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. ఇంకా మూడు ప్లాంట్స్ మిగిలినాయండి స్నేక్ ప్లాంట్స్. అవి ఇటువైపు గార్డెన్లో వేద్దాము. అది నెక్స్ట్ వీడియో చూపిస్తానండి. ఈ గార్డెన్లో ఈ లైన్ అంతా వేసేద్దాము. ఇవ వింకా అండి. ఈ మూడు మొక్కలు ఈ లైన్లో వేసేద్దాము. నెక్స్ట్ వీడియో చూపిస్తానండి ఇంకా.